నమస్కారం, Vedhamudra Numerology కి స్వాగతం. పిల్లలు మన జీవితమే వాళ్ళు. మనం తిన్నా తినకపోయినా, మనం ఏమైనా కొనుక్కున్నా కొనుక్కోకపోయినా మన పిల్లల కోసమే దాయాలి, మన పిల్లల కోసం వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుండాలి, మనం పడిన కష్టాలు వాళ్ళు పడకూడదు అని మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం. అయితే అదే పిల్లలు మన మాట వినకపోతే మనకి మనని ఎదురిస్తూ ఉంటాయి. అలాగే మనని తృణప్రాయంగా తీసి పారేస్తూ ఉంటే మాత్రం ఎంతో బాధ అనిపిస్తుంది. మరి అలాంటి పిల్లలు మన మాట వినాలి అని అంటే, వాళ్ళ బుద్ధి వికసింప చేయాలి అని అంటే, మరి వాళ్ళకి బుద్ధి లేదా అని అంటే కొంతమంది పిల్లలు చూడండి మాకు చెప్తూ ఉంటారు, బయట వాళ్ళతో అందరితో చక్కగా మాట్లాడతారండి మా పిల్లలు, మా మేము అనేసరికి ఎక్కడ లేని విసుగు వచ్చేస్తుంది, ఇంటిని చూడంగానే ఎక్కడ లేని విసుగు వచ్చేస్తుంది అని చెప్తూ ఉంటారు. అలాంటి పిల్లలకైనా కానివ్వండి, లేదు అంటే కనుక అసలు మా మాటే వినట్లేదు అనే పిల్లలకైనా కానివ్వండి, తల్లిదండ్రులు ఈ పూజ చేస్తే చాలా మంచిది. చాలా సందర్భాల్లో నేను చూశాను, ఈ మంత్రం చదివించండి పిల్లల చేత అని ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు ఈ మంత్రం నాకు బాగా నచ్చింది ఎందుకు అనంటే, పిల్లలు మీ మాట వినకపోతే కనుక తల్లిదండ్రులు ఈ ఉపాయం చేయండి, ఈ మంత్రం చదవండి అని చెప్పి ఉందన్నమాట. చాలా మంది తల్లిదండ్రులు అడుగుతారు, మా అబ్బాయి నేమ్ కరెక్షన్ చేయడండి, నేను చెప్పినా కూడా రాయడండి సిగ్నేచర్ కరెక్షన్, మరి నేను రాయచ్చా అని అడుగుతూ ఉంటారు. అది కుదరదు, ఎందుకనంటే వీళ్ళ వైబ్రేషన్ వేరు, వాళ్ళ వైబ్రేషన్ వేరు కదా. అలా కాదమ్మా చెప్పి చేయించండి అని చెప్తాను. చెప్పినా కూడా వినకపోతే ఏం చేస్తాము అనే మాటకి ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అయితే మీరు చక్కగా వినాయకుడిని పూజించాలి, మన గణపతిని పూజించాలి. ఎక్కడైతే స్వామి అన్ని నదులు, సమస్త నదులు తిరిగి రావాలి అని చెప్పినప్పుడు, నాన్న ఇది నాకు కుదిరే పనేనా అని అనుకొని తల్లిదండ్రులే తనకి మొత్తం ప్రపంచమే విశ్వమే తల్లిదండ్రులు అని అనుకొని ఎప్పుడైతే పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ఆయన ప్రదక్షిణ చేశాడో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి నదిలోనూ స్నానం చేసి ఎదురొస్తున్నట్టుగా కనిపించాడు. కాబట్టి తల్లిదండ్రులు చేస్తే చాలా మంచిది. అలాగే మనం ఇప్పుడు గణపతిని, అలాంటి గణపతిని అంటే తల్లిదండ్రులనే విశ్వం మొత్తంగా ఆయన అనుకున్నాడు అని అంటే ఆయనకి అలాంటి గణపతిని మన పిల్లలకి బుద్ధి ఇమ్మని చెప్పి మనం ఇక్కడ అడుగుతున్నాం అనమాట. మరి వినాయకుడిని పూజించాలి అని అంటే బుధవారం చాలా మంచిది. అందులో బుధుడు వల్లనే మన పిల్లలకి బుద్ధి కూడా వస్తుంది అనమాట. కాబట్టి చక్కగా మీ మీ పిల్లలకి ఎవరికైనా బుధుడు బాలేడండి, సరిగ్గా లేడండి అనుకున్నప్పుడు కూడా ఈ మంత్రం చాలా బాగా పనిచేస్తుంది. మీ పిల్లలకి మీ మాట వినాలి అని చెప్పే ఆలోచన కలిగింపజేస్తుంది. అయ్యో అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళతో ఇట్లా మనం వాళ్ళని గట్టిగా ఎదిరించకూడదు, మనకేం కావాలనేది అమ్మ వాళ్ళకి కాస్త నెమ్మదిగా చెప్పి చూద్దాము అనే ఆలోచన వాళ్ళకి వికసింపజేస్తుంది అనమాట. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి అని అంటే వారంలో ప్రతి వారం బుధవారం ఉంటుంది కదా మనకి, బుధవారం నాడు వినాయకుడికి పూజ చేసుకోవాలి. ఎలా పూజ చేసుకోవాలి అంటే నూట ఎనిమిది గరికలు ఉండాలన్నమాట. ఖచ్చితంగా నూట ఎనిమిది గరికలు తెచ్చుకోండి. కొంచెం ఎక్కువగా తెచ్చుకొని రెండు కట్టలు తీసుకొచ్చుకోండి. లెక్క పెట్టుకొని చక్కగా నూట ఎనిమిది పక్కకు పెట్టుకోండి. పెట్టుకొని మిగతా గరిక ఏదైతే ఉంటుందో అది మాలగా వేసి స్వామికి వేయండి. అయితే ఈ నూ నూట ఎనిమిది గరికలు మీరు పెట్టుకున్నారు కదా, ఇప్పుడు నేను చెప్పే మంత్రం స్క్రీన్ మీద మీకు కనిపించే మంత్రాన్ని మీరు చక్కగా నూట ఎనిమిది సార్లు వేయండి. ఆ మంత్రం ఏంటో నేను కూడా మీకు చూసి చదువుతాను, ఎక్కడ మిస్టేక్స్ లేకుండా. ఓం గం గణపతయే నమః మమ పుత్రస్య బుద్ధి దేహి దేహి హం ఫట్. మళ్ళీ చదువుతాను వినండి. ఓం గం గణపతయే నమః మమ పుత్రస్య బుద్ధి దేహి దేహి హం ఫట్. ఇది నూట ఎనిమిది మనం చక్కగా ముందే లెక్క పెట్టుకున్నాం కదా, కాబట్టి లే కరెక్ట్గా నూట ఎనిమిది సార్లు చదువుతున్నామా లేదా అనే చింత మనకు అవసరం లేదనమాట. ఇలా మంత్రం చదువుతూ స్వామివారి పాదాలు పెట్టుకోవాలి. అయితే ఎక్కడైతే దుర్వం మీరు వేసేటప్పుడు స్వామివారికి ఎండ ఉంటుంది కదా, అది ఉత్తరం వైపు ఉండేటట్టుగా వేయండి. నార్త్, ఉత్తరం అంటే నార్త్, నార్త్ ఎటువైపు అని అంటే మీ మొబైల్లో కంపాస్ ఉంటుంది, తప్పకుండా అది ఎక్కడ ఉంది అనేది సూచిస్తుంది అనమాట. నార్త్ అంటే ఉత్తరం, ఓకేనా? అలా అలా వేసిన తర్వాత నెక్స్ట్ డే మీరు ఏం చేస్తారు అని అంటే ఆ దుర్వాన్ని అంటే దుర్వము అంటే గరికండి, ఓకేనా? ఆ గరికలన్నీ ఏం చేస్తారు, అవన్నీ తీసేసుకొని ఒక కవర్లో పెట్టుకోండి. మీరు ప్రవహించే నదిలో వేస్తే చాలా మంచిది. అట్లా ప్రవహించే నది లేదు మన దగ్గర అంటే చక్కగా ఒక కుండలాగా ఇట్లా మనకి మట్టి ఇవి ఉంటాయి కదా, వాటిలో నీళ్లు పోసేసి అవన్నీ కూడా దానిలో వేసేసి ఆ నీళ్లతో సహా బయట ఎక్కడన్నా తొక్కని జాగాలో చెట్లలో వేయండి. అలా స్వామివారికి దండం పెట్టుకోండి. మీకు మనసుకు ఎంత అనిపిస్తే అంటే పదకొండు వారాలు చేస్తే చాలా మంచిది, ఇరవై ఒక్క వారం చేస్తే మరీ మంచిది. ఓకే, అలా మీకు ఎన్ని వారాలు చేస్తే మంచిదని మీ మనసుకు అనిపించిందో ఒక్కసారి ఆ వినాయకుడిని తలుచుకోగానే మీకు ఏ నెంబర్ అయితే కనపడిందో, పదకొండు కనపడిందా, ఇరవై ఒకటి కనపడిందా, లేకపోతే ఇంకా ఎక్కువ కనపడ్డాయా, ఇలా చేస్తాను స్వామి, నా పిల్లలు నా మాట వినేటట్టుగా చూడు అని చెప్పి చక్కగా దండం పెట్టుకొని చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే మా మంత్రం చదివేటప్పుడు ఒక్కసారి మీరు ఏం చేస్తారు అని అంటే ఒక్కసారి ప్రాక్టీస్ చేయండి. అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏం చేస్తారు అని అంటే మీరు రాసుకోండి. రాసుకొని ఆ పేపర్ని చిన్నగా పక్కనే పూజలో పెట్టుకున్నారనుకోండి, చదువుతూ చదువుతూ ఒక్కసారి గరికట్ల పెట్టి స్వామివారి పాదాలు చూసి నీదే నాయన బాధ్యత అని చెప్పి స్వామికి విన్నవించుకోండి. అయితే మరి పూజ చేసిన తర్వాత మీరు ఏం నైవేద్యం పెట్టాలి అని అంటే విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం అండి. ఉండ్రాళ్ళు చక్కగా పోయండి. ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు చేస్తే చాలా మంచిది. అలాగే స్వామివారికి లడ్డు అంటే కూడా చాలా ఇష్టం. మనం మనం బయట కొనుక్కుంటాం కదా చున్నా బుంది లడ్డూలని. చాలా మంది నార్త్లో అయితే చున్నా బుంది లడ్డు లేనిదే పూజ చేయరనమాట. అసలు వినాయకుడికి పూజ చేయరు వాళ్ళు, తప్పకుండా తెచ్చుకుంటారు చున్నా బుంది లడ్డు. మీరు కూడా అలానే చున్నా బుంది లడ్డు కూడా స్వామికి నైవేద్యం పెట్టండి. ఇటు ఉండ్రము అటు చున్నా బుంది పెడితే స్వీట్ హాట్ పెట్టిన విధంగా సరిపోతుంది అనమాట. కాబట్టి మనం ఇట్లా వినాయకుడిని పూజ చేసి మన పిల్లలు మన మాట వినేటట్టుగా చూసుకుందాం. అయితే ఆ అమ్మాయి పంపించిన మెసేజ్ ఉందండి, అది మీకు స్క్రీన్లో డిస్ప్లే చేస్తాను. కొంచెం మిస్టేక్స్ ఉన్నాయి, నేనైనా దాన్ని కరెక్ట్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే ఆ అమ్మాయి భావం మనకు అర్థం కావాలి. స్పెల్లింగ్ మిస్టేక్స్ అవన్నీ కన్సిడర్ చేయకండి. అమ్మాయి భావం చూడండి. ప్రతిదీ నేను నిజంగా చెప్పాలి అని అంటే ఆ అమ్మాయి భక్తే ఆ అమ్మాయిని కాపాడింది అని నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకనంటే ప్రతిదీ చేస్తుంది ఆ అమ్మాయి. ఏ పూజ చెప్పండి ఆ పూజ చేస్తుంది అనమాట. చేసి అక్క నేను ఇది చేశాను, ఎందుకంటే అక్క నేను ఇది చేశాను అని చెప్పి పెడుతుంది. నిజంగా చెప్పాలి అని అంటే క్లయింట్స్తో కంటిన్యూగా ర్యాపోలో ఉండడం అనేది నాకు చాలా ఇష్టం. ఆల్మోస్ట్ చాలామంది, ఒక కొన్ని వందల మంది, ఒక మూడు వందలు మూడు వందల యాభై మంది ఉంటారేమో, వాళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారని చెప్పచ్చు. చాలామంది అక్క అక్క అని పిలుస్తూ ఉంటారు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. అంటే ఇంతమందికి మనం సన్నిహితులం అయ్యాము అని అంటే only because of this numerology. I'm very much gratitude to the numerology. నా జీవితంలో చాలా మార్పులు చేసి నన్ను ఇంతమందికి దగ్గర అయ్యేటట్టుగా చేసింది. మరి మరిన్ని విషయాలతో మరొక వీడియోలో మరొక రెమెడీతో మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. ఉంటాను, మీ sravanthi.